హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. Friends, ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇవాళ నేనైతే అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన. అయితే అమ్మ ఎప్పుడు ప్రతిసారి అమ్మవారికి బియ్యం పోస్తుంది అనమాట. సో ఈసారి కూడా అట్లనే పోద్దామని చెప్పేసి నాకైతే ఫోన్ చేసింది. యాక్చువల్లీ అయితే దసరాకే పోస్తాము, కానీ నేను ఈసారి ఊరికి వెళ్దాము అని చెప్పేసి చెప్పిన. అసలు యాక్చువల్లీ బియ్యం పోసే రోజే నేను ఊరికొద్దామని డిసైడ్ అయిపోయినాం అనమాట. బట్టలు బ్యాగ్ గిట్ట సర్ది పెట్టేసిన. అమ్మ ఫోన్ చేసింది. అయితే అమ్మ నేను ఊరికొస్తున్నా అని చెప్తే, అయ్యో పండుగకు రావా బిడ్డ ఈసారి అంటే, నేను లేదమ్మా నేను పోతున్నా అని చెప్పిన. ఇంకా అమ్ముండి అయ్యా బియ్యం పోసొద్దాము, బియ్యం పోసి వచ్చినాక పోదుదా, ఎవ్వరు లేనిది ఎట్లా పోయాలి బియ్యం అని చెప్పేసి అన్నదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఊరికి ఈరోజు క్యాన్సిల్ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన అనమాట. ప్రతిసారి దసరా పండుగ అయితే అమ్మ దగ్గరికి వస్తా. ఇంక ఈసారి ఏమైందంటే అత్తమ్మకు బాగాలేదు కదా, ఒక్కతే ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఊరికే రావాలని డిసైడ్ అయిపోయినాము. ఇంక ఈసారి ఏంటంటే మా బాయికాడ మైసమ్మకి ఆట కోస్తాను మొక్కిండంట మా ఆయన. ఇంకా మా ఆయన ఒక్కడు ఊర్లో ఉండి మేము మా పిల్లలు అమ్మోళ్ళ ఇంటికాడ ఉంటే బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఇంక ఊరికే పోదామని డిసైడ్ అయిపోయినాము. ఇంకా అమ్మ కూడా బాధపడుతుంది అని చెప్పేసి ఇంకా ఊరికి క్యాన్సిల్ అయ్యి అమ్మ దగ్గరికి వచ్చినాం అనమాట. ఇంకా మా ఆయననే పిల్లల్ని నన్ను ఇక్కడ దింపేసి వెళ్ళిపోయిండు అనమాట. అమ్మోళ్ళ ఇంటికి మాకు just one and half kilometre ఉంటుంది అంతే, నడుచుకుంటూ కూడా రావచ్చు. ఇంకా మా ఆయననే దింపేసి వస్తున్నాడు, అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అయితే వచ్చినాము. మా ఆయననే బండి మీద వచ్చి దింపేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా అమ్మ నేను వచ్చేసరికి చీర అవన్నీ కొనుక్కొచ్చింది అమ్మవారికి. ఇంకా నేను వచ్చినాక బియ్యం అయితే కలపడం స్టార్ట్ చేసింది. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి అన్నం కూర అన్నీ వండేసి పెట్టేసింది అనమాట. అమ్మ అమ్మవారికి బియ్యం కలుపుతుంటే కన్నయ్య కూడా హెల్ప్ చేస్తున్నాడు.
బియ్యం కలపడం అయితే అయిపోయింది. నేను, అమ్మ, పిల్లలు ఇంకా చెల్లె కూడా అందరం కలిసి గుడికి అయితే వెళ్తున్నాము. పెద్ద చెల్లె అయితే రాలేదు. సో దసరాకు వస్తుందేమో తెలియదు. నేనైతే ఇంకా ఊరికి వెళ్ళాలని చెప్పేసి వచ్చేసిన అనమాట. మా ఇంటికాడ నుంచి చాలా దగ్గర అనమాట గుడి. సో చూడండి డెకరేషన్ ఇదంతా ఎంత బాగా చేసిరో. ఇంకా పోయినసారి కంటే ఈసారి ఇంకా గ్రాండ్గా ఉందన్నమాట. అంటే ఇయర్లీ ఇయర్లీ ఇంకొంచెం డెవలప్ అవుతుందన్నమాట డెకరేషన్ చేయడము ఇదంతా. సో చూడండి ఇక్కడ నుంచి మొత్తం ఇంకా వెనకాల నుంచి ఉంది, కానీ మా గల్లీ ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. గల్లీ ఎంతవరకు ఉందో అక్కడి నుంచి తీసుకుంటూ వచ్చిన అనమాట నేను. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, నాకైతే మస్తు నచ్చుతుంది. యాక్చువల్లీ నేను అసలు ఊరుకోబుద్ది కాదు, నాకు ఇదంతా చూస్తే ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మంచిగా ఆడతారు బతుకమ్మ అనమాట. దాండియా స్టిక్స్తో ఆడతారు, ఇంకా మంచిగా నేర్చుకుంటారు అనమాట. డ్యాన్స్ ముందే నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకొని డ్యాన్సులు చేస్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. సో చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసిర్రో అసలు. ఆ గుడి చూడండి ఎంత మంచిగా ఉందో. ఇంకా దసరా రోజు చూడాలి అసలు ఎంత పెద్ద లైన్ ఉంటుందో. సో చూడండి స్వర్ణగిరి టెంపుల్ని క్రియేట్ చేసిర్రు అనమాట ఇక్కడ. సో మనకి వెళ్తుంటే మెట్ల దగ్గర బొట్టు అయితే పెట్టిర్రు. బొట్టు మంచిగా కలిపి పెడతారనమాట. ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడే బొట్టు పెట్టుకోవడం జరుగుతుంది. సో చూడండి ఇక్కడ మా చెల్లి మా పిల్లలు అయితే బొట్టు పెట్టుకుంటున్నారు. నేను కూడా ఇక్కడ పెట్టుకున్నా. అమ్మవారు బొట్టు పెట్టుకోగానే ఫేస్లో ఒక కళ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇంకేంటంటే మంచిగా అనిపిస్తుంది. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేసిర్రో. Golden elephants and water fall అవుతుంది ఇక్కడ. ఇంకా గుడి అందరు చూడండి ఎంతమంది ఉన్నారో. ఆల్రెడీ బియ్యం తీసుకొని ముందుకు వెళ్ళిపోయింది అమ్మ.
కరోమి. బలో జగదాంబ విశ్వపాలయ మాతా కీ జై. బలో నవదుర్గా మాతా కీ జై. బలో లలితా ఓం ఓం తద్భాయః ఓం ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోగమః అంతశ్చరతే భువనేశో గుహాయాం విష్ణుమోక్ష పాపాని జన్మాంతర కృతాని.
అమ్మ మాకంటే ముందే బియ్యం తీసుకొని ముందడికి వచ్చేసింది. అసలు ఎట్లొచ్చిందో తెలియలే అంతమందిలా. ఆడికొచ్చి ఫోన్ చేసింది అనమాట. ఇంకా మేము కూడా అందరినీ మెల్లమెల్లగా జరుపుకుంటా జరుపుకుంటా ముందుకు వచ్చేసినాం, బియ్యం పోయాలి కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు పూజ చేసిన వాళ్ళని ఫస్ట్ అయితే బియ్యం పోపించారనమాట. ఇంకా మేము అక్కడ నిల్చొని అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. చూడండి అమ్మవారు ఎంత మంచిగా ఉందో అసలు. లోపల కూడా చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేసిరో. ఇంకా పాలరాతితో కట్టిర్రా అన్నట్టుంది గుడి మొత్తము.
ఆ భరతనాట్య కార్యక్రమాన్ని చూసి ఆశీస్సు.
ఆ చిన్నారికి అందించాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని.
ఇంకా అక్కడ చాలామంది vodibiyyam తీసుకొని వచ్చారు అమ్మవారికి పోయడానికి. ఇంకా అందరు అమ్మవారికి అయితే బియ్యం పోస్తున్నారు. తెచ్చిన వాళ్ళు తెచ్చినట్టు అందరు అయితే బియ్యం పోస్తున్నారు అనమాట. ఒక జాకెట్ బట్ట పరిచి దాని మీద పోసినాక మళ్ళీ వేరే వాళ్ళు తెచ్చింది కూడా సేమ్ అదే బియ్యం పైన ఇంకా జాకెట్ బట్ట పరిచి ఎవరి బియ్యం వాళ్ళు అట్లా పోస్తున్నారు అనమాట. ఇంకా మా vodibiyyam కూడా అమ్మ పోస్తుందన్నమాట. నేను అక్కడ ఉన్నంతసేపు అమ్మవారిని చూసుకుంటూనే నిల్చున్నాను అనమాట. అంత మంచిగా అనిపిస్తుంది, అసలు అక్కడి నుంచి రావాలనిపించట్లేదు. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను ఒకవేళ ఈరోజు ఊరికొచ్చుంటే ఇదంతా మిస్ అయ్యేదాన్ని. అమ్మ బియ్యం పోసిన తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చిందనమాట, నేను పోస్తా కానీ మా రిలేటివ్స్ అమ్మాయి. ఆ అమ్మాయికి కొత్తగా పెళ్ళయింది, దీక్ష కూడా పట్టింది. నాకైతే చెల్లి అవుతుంది అనమాట. సో చెల్లె కూడా బియ్యం అయితే పోస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి ఈసారి దీక్ష పడదాం అనుకున్నా కానీ కుదరలేదు. ఈసారి పిల్లలు కూడా దీక్ష పడతా అన్నారు, కానీ చిన్నపిల్లలు కదా, కరెక్ట్గా దీక్ష ఉంటారో ఉండరో అని చెప్పేసి భయం వేసింది అనమాట. నేను కూడా పడదాం అనుకున్నా కానీ కుదరలేదు ఈసారి. అమ్మ దయ ఉంటే నెక్స్ట్ ఇయర్ అయినా దీక్ష పట్టాలి అనుకుంటున్నా. ఇంకా నేను కూడా అమ్మవారికి అయితే vodibiyyam పోసిన. దీక్ష పట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. దీక్ష పట్టాలి అంటే అమ్మ అనుగ్రహం కూడా ఉండాలి. సో నెక్స్ట్ ఇయర్ అయినా నాకు ఆ అమ్మ అనుగ్రహిస్తుందని దీక్ష పడతాను అని అనుకుంటున్నా. అమ్మ పాదాల దగ్గర ఉన్నంతసేపు ఎంత ప్రశాంతంగా ఉందో నాకైతే. అక్కడ ఉన్నంతసేపు అమ్మవారిని చూస్తూ అట్లే నిల్చోవాలనిపిస్తుంది అనమాట. సో అక్కడి నుంచి కదలాలనిపించట్లేదు. ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు అర్చన కూడా చేయించుకుంటున్నారు అక్కడ. అమ్మవారికి బియ్యం పోసిన తర్వాత అందరం కలిసి ఒక దగ్గర కూర్చున్నాము. అమ్మ, నేను, చెల్లెళ్ళు, ఇంకా మా పిల్లలు అందరం ఒక దగ్గర కూర్చున్నాము. ఇంకా సాకేత్ గాడు అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. బయట ప్రసాదం పెట్టిరు. సో సాకేత్ గాడు అయితే తీసుకొచ్చిండు మా అందరికీ. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక పాప డ్యాన్స్ చేసింది అనమాట, భరతనాట్యం చేసింది. ఇంకా వాళ్ళందరూ కలిసి ఆ అమ్మాయికి శాలువతో సన్మానం చేసిర్రు, చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చిర్రు అనమాట. అంతేకాకుండా ఆ అమ్మాయితో అందరు కలిసి ఫొటోస్ దిగిరనమాట. ఇంకా వాళ్ళ పేరెంట్స్తోని ఆ పాపతోని అందరు కలిసి ఫోటో దిగిరు. వాళ్ళ అమ్మ నాన్న చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అసలు. నాకు కూడా అనిపించింది అప్పుడు మా పిల్లలు కూడా ఇంత మంచిగా డ్యాన్స్ చేస్తే ఎంత బాగుండు అని చెప్పేసి. ఆ పాప డ్యాన్స్ చేస్తున్నంతసేపు అందరు సైలెంట్గా నిల్చున్నారనమాట అక్కడనే. పాప అయితే చాలా అదృష్టవంతురాలు, లేకపోతే అమ్మవారి ముందర డ్యాన్స్ చేసే అదృష్టం అంత చిన్న ఏజ్లో ఎంత మంచిగా చేసింది ఆ అమ్మాయి అయితే.
చూసారు కదా ఆ పాప ఎంత బాగా డ్యాన్స్ చేసిందో. రియల్ సాంగ్తో అంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే నాకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి మ్యూజిక్ యాడ్ చేసినాను. ఇంకా బయట డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం పాలరాతితో కట్టిరా అన్నట్టుంది. నాకైతే మస్తు నచ్చింది. మీరు కూడా దగ్గరుండి చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. మీకు ఈ వీడియోలో ఎట్లా అనిపిస్తుందో కానీ దగ్గర నుంచి అయితే చాలా బాగుంటుంది. ఈ బయట నుంచి రాగానే అమ్మవారు అయితే మంచి దర్శనం ఇస్తుంది. దూరం నుంచి కూడా ఎంత బాగా కనిపిస్తుంది అమ్మవారు, పైకి పెట్టిర్రు, సో బయటికి కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సైడ్ ఏమో వెంకటేశ్వర స్వామి, ఇక్కడ సైడ్ ఏమో రాధాకృష్ణులు అనమాట. సో ఈ పాపనైతే వాళ్ళ డాడీ ఫొటోస్ దింపుతుండ అనమాట. ఆ పాప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే వాళ్ళ నాన్న కొంచెం హ్యాండిక్యాప్డ్ అనమాట, అయినా సరే చాలా ఓపికతోని అమ్మాయి ఇక్కడ అడిగితే అక్కడ ఫోటోలు దింపుతున్నాడు వాళ్ళ డాడీ. నాకైతే చాలా మంచిగా అనిపించింది వాళ్ళని చూస్తుంటే. ఇంక ఇక్కడ నుంచి చూడండి గుడి మొత్తం కనిపిస్తుంది, ఎంత మంచిగా డెకరేషన్ చేసిర్రు. అద్దాల మేడలలో కూర్చోబెట్టిర్రు అమ్మవారిని. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.